నీకే ఆరాధనా తండ్రి, నీకే ఆరాధనా.
కూడి నిన్ను స్తుతించి నిన్ను ఆరాధిస్తున్నటువంటి ఈ సందర్భంను బట్టి నా దేవా నీకు వేలాది వందనాలు, శతకోటి స్తోత్రం చెల్లించుకుంటున్నాం నైనా. ఇదిగో నా ప్రభువా తండ్రి అయిన దేవా యేసయ్యా, ఇదిగో నా ప్రభు యొక్క సమయంలో ఉన్న ప్రభువా సెల్వరాజు అన్న ప్రయాసపడుతున్నటువంటి యొక్క పాటల ద్వారా తండ్రి అనేక మంది నా ప్రభా నా యేసయ్య మారు మనసు పొందిన ప్రభువా పరలోక రాజ్యములో తండ్రి ప్రభా చేరడానికి మీరు కృప చూపమని అడుగుంటూ ఈ సమయంలో వర్తమానాన్ని అందిస్తబోతున్నటువంటి నా ప్రభువా సైమన్ పాస్టర్ గారిని కూడా నా ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోమని నా ప్రభా చెబుతున్న ప్రతి మాట కూడా నా ప్రభా ప్రతి ఒక్కరు విని నా ప్రభా నీ వాక్యానుసారంగా జీవించే కృపను దయచేయమని అడుగుంటూ యేసయ్య నామంలో చిన్న ప్రార్థనకు సమర్పించుకుంటున్నాను తండ్రి.
దేవుణ్ణి ప్రేమించినట్లయితే దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తాడు. అందుకే పరలోక మహిమను విడిచిపెట్టి ఈ భూమి మీదకి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యలో రిక్తత్వము ధరించుకొని మనల్ని ఏ రీతిగా ప్రేమించిన అంటే చూడండి, ఎవరు చూపించినటువంటి ప్రేమ. దేవుణ్ణి ప్రేమించినట్లయితే నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. దేవుణ్ణి ప్రేమించినట్లయితే ఆస్తికర్తలుగా చేస్తాడు. దేవుణ్ణి ప్రేమించినట్లయితే నిజముగా ఈ భూమిలో మనము సంతోషంగా జీవించగలుగుతాం. డబ్బును, లోకాన్ని, ఈ భూమిలో దేన్ని ప్రేమించినా అది మనకు సంతోషం ఇవ్వదు. రెండవది, అక్కడ నన్ను జాగ్రత్తగా ఎదుగువారు. ఎట్ట ఎదకాల దేవుణ్ణి? దేవునికి స్తోత్రం. లోకంలో సంపదలు ఎదుగుతున్నారు, ఎన్నెన్నో వాటిని ఎదుగుతున్నారు, కానీ దేవుణ్ణి జాగ్రత్తగా ఎదకాలి. ఒకసారి పన్నెండు సంవత్సరంలో ప్రభుని యేసుక్రీస్తును తీసుకుని యెరూషలేముకి వెళ్ళినారు. ఎవరో? తల్లిదండ్రులు. ఆ స్థలంలో పండుగకి వెళ్ళిన తల్లిదండ్రులు యేసును దారబోసుకున్నారు. తిరిగి వస్తున్నప్పుడు ప్రభు జనసమూహంలో వస్తుందని చెప్పి అనుకున్నారు, కానీ ప్రభు ఆ స్థలంలో రాలేదు. మరలా ఏం చేసినారు? యేసుతో నడిచినప్పుడు సంతోషంగా నడిచినారు. తిరిగి యెరూషలేము నుండి వాళ్ళు గృహానికి వచ్చినప్పుడు యేసు ఆ స్థలంలో లేదు. వాళ్ళకి ప్రయాణం ఎట్టుంటుంది? అలసట, విశ్రాంతి లేకుండా, నెమ్మది లేకుండా, యేసు లేకుండా ప్రయాణం చేస్తున్నారు. సరే, ప్రభు ఉన్నాడని చెప్పి చూసినారు, కానీ లేదు. ఎక్కడికి వెళ్తున్నారు? యెరూషలేములో ఎక్కడ యేసు తప్పిపోయినాడో అదంతా ఎదుగుతున్నారు. మార్కెట్లో ఎదుగుతున్నారు. తర్వాత బంధువుల ఇంట్లో ఎదుగుతున్నారు, నెలవారుల వాళ్ళ ఇంట్లో ఎదుగుతున్నారు, ఎక్కడ కనబడలేదు. దేవునికి స్తోత్రం. ప్రభువును ఎదికే స్థలం ఒకటి ఉంది, అక్కడ పోయి ఎదిగితే కదండి. యేసు ప్రభు ఎక్కడున్నాడు? యెరూషలేము దేవాలయంలో కూర్చొని ఆయన వాక్యమును ప్రసంగించుచుండెను. హల్లెలూయా. ఎంతమంది యేసయ్యను చూసినారో? ఎవరు చూస్తారంటే జాగ్రత్తగా ఎదుగువారు ఆయన చూస్తారు. రెండవది హృదయ శుద్ధి కలిగిన వారు దేవుణ్ణి చూస్తారు. లేకపోతే ప్రభువా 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 అంటే ఊరికే మనం మొరపెట్టుకోవాల్సిందే. దైవిక ప్రసన్నత ఆ స్థలములో ఉంటే నిజంగా సంతోషం మన హృదయంలో నింపబడి ఉంటుంది. దేవుడు ఆ స్థలములో దిగి వచ్చినట్లయితే అసాధారణ కార్యములు చేసేవాడు. ఇంతవరకు విన్నాం కదా. కాబట్టి ఈ రాత్రిపూట మీరు వెళ్ళి ఏం చేయాలండి? జాగ్రత్తగా దేవుణ్ణి ఎదకాలి. అప్పుడు ఆయన మీరు కనుగొంటారు. వీళ్ళు ఎక్కడ ఎదికినారో? మార్కెట్లో ఎదికినారు. యేసు ప్రభు అక్కడ దొరుకుతాడా చెప్పండి? యేసును ఎదుక్కుంటూ జ్ఞానులు వచ్చినారు. నక్షత్రం ఒక మ్యాప్ వలె గూగుల్ అమ్మ ఉంది కదా, ఆటోలో స్కూటర్లో గూగుల్ అమ్మ పెట్టయితే కరెక్ట్గా పాయింట్కి అక్కడ నిలిపేస్తుంది. అది మాదిరిగా నక్షత్రం వీళ్ళకి దారి చూపిస్తూ వస్తున్నది. కొండల్లో, గుహ కొండల్లో, లోయల్లో ఎక్కడ వెళ్ళినా అక్కడికే దారి చూపిస్తున్నమాట. ఎక్కడొచ్చి నిలిచింది నక్షత్రము? హేరోదు అంక అంతఃపురంలో నిలిచింది. దేవునికి స్తోత్రం. హేరోదు యొక్క అంతఃపురంలో యేసును కనుగో కనుగొంటారా? వీళ్ళ యొక్క జ్ఞానం ఏమైందంటే కొద్దిగా లోక జ్ఞానం, సొంత జ్ఞానం వచ్చింది. పుట్టిన రాజు ఎక్కడ పుడతాడో? హేరోదు యొక్క అంతఃపురంలో పుట్టింటాడు, ఈయన రాజు కదా అని చెప్పనుకొని హేరోదు యొక్క అంతఃపురంలో వెళ్ళి చూస్తే యేసు బాలుడు కనబడలేదు. హల్లెలూయా. హేరోదు యొక్క అంతఃపురంలో యేసు కనుక్కో కనుగొంట కనుగొంటామా? హేరోదు వేషధారి, నక్కబుద్ధి, చిన్న బిడ్డలను చేసి హత్య చేసే ఒక వ్యక్తి, క్రోధము కలిగిన ఒక వ్యక్తి. మరి ఇటువంటి వ్యక్తి అంతఃపురంలో యేసును కనుగొనలేము. యేసును కనుగోవాలంటే ఇప్పుడు దైవజనులు చెప్పిన రీతిగా దీనత్వం కలిగి తగ్గించుకొని పశువుల పాకలో రావాలి. అప్పుడు ప్రభును కనుక్కుంటాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అయిపోయింది. ఇంక రెండు సెకండాలు రెండు సెకండ్లు ఉంది. మనము జాగ్రత్తగా ఎదిగినట్లయితే యేసును కనుగొంటాము. ఎట జాగ్రత్తగా? ఇప్పుడు యేసురత్నయ్య గారు నూరు రూపాయలు పోగొట్టుకున్నారనుకోండి, కొంచెం ఎదుగుతాడు, కనబడకపోతే పోన్లే అంటారు. అదే పదివేలు దారి పోసుకుంటే యేసుని ఎందుకు జాగ్రత్తగా ఎదకాలి? ఆయన ఒక విలువైన దేవుడు, శ్రేష్టమైన దేవుడు. అందుకే జాగ్రత్తగా ఏది కనుగొనాలి. కనుగొంటే నీకు ఎటువంటి తక్కువ చేయడు ఆయన. మనం ఆయన విడిచిపెట్టి వెండి బంగారము డబ్బులు వీటన్ని ఎదుర్కొంటే బుద్ధి జ్ఞానము సర్వసంపదలు ఆయన ఏందే గుప్తములై ఉన్నది. ఆయన ఎదకండి, ఆయన సమృద్ధిగా దయచేస్తాడు. హల్లెలూయా. ఎంతమంది జాగ్రత్తగా ఎదగబోతారో? ఎదికినట్లయితే ఆయన మీకు దొరుకుతాడో. ఆయన నీకు దొరికినట్లయితే దానికంటే శ్రేష్టమైన ఆశీర్వాదాల భూమిలో ఏది లేదు. యేసును చూసినప్పటి నుంచి కూడా నాకేది తక్కువ చేయలేదు ప్రభు. ముప్పై మూడు సంవత్సరాలు అయింది, ముప్పై నాలుగు పెట్టింది. ఆయన ఎప్పుడు నా హృదయంలో వచ్చినాడో నా జోబులో పైసా తక్కువ కాల, హృదయంలో ఆనందం కూడా తక్కువ కాల, పాపం పటాపంచలైపోయింది. అంతకుముందు యేసని చూడడానికి చింత చెట్టు ఎక్కిన రామారావును చూడడానికి, రామారావు అంటే నాకు ఎంత మక్కువ ఇష్టం అన్నమాట. ఆయన వచ్చినాడు, నగిరికి వచ్చినాడు, ఏదో పెద్ద పెద్ద కాళ్ళు పెట్టినారు, ప్లాస్టిక్ కాళ్ళు నడవడానికి. ఏ ఇంత పెద్ద మనిషి రామారావు అనుకున్నాను. జక్కయ్య అత్తి చెట్టు ఎక్కితే నేను ఏ చెట్టు ఎక్కినాను? రామారావును చూసినా కానీ హృదయం మారలా. ఏసైని ఎప్పుడైతే చూసినానో ముప్పై మూడున్నర సంవత్సరం సినిమా చూడలా. నేను సినిమా సీరియల్ చూస్తూ ఏసఐ రావంటే వస్తాడు ఆయన. మహాపరిశుద్ధుడు, పాపము లేని పాపరహితుడు, ఆలోచనలు పరిశుద్ధమైనది, క్రియలు పరిశుద్ధమైనది, ఆయన యొక్క మాటలు పరిశుద్ధమైనది, ఆయన యొక్క ధ్యానము పరిశుద్ధమైనది, ఆయన యొక్క పీఠము పరిశుద్ధమైనది, ఆయన యొక్క దేవదూతలు పరిశుద్ధమైన వారు. ఎటువంటి పాపములు ఎరిగినటువంటి పుణ్యమూర్తి అయినా అటువంటి దేవుణ్ణి మనం కనుగోవాలంటే ఊరికే కాదు, నోటి మాటలతో కాదు, హృదయ శుద్ధి అవ్వాలి. అప్పుడు దేవుడు మీకు కనబరుస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. Thank you Holy God, thank you Holy Spirit. సర్వశక్తి కలిగిన దేవా, మీకు స్తోత్రాలు. ఇంతవరకు మా మధ్యలో ఉండి సేవకుల ద్వారా మాట్లాడి ఉన్నారు. సెలవరాజుకి ఇచ్చిన మంచి స్వరము కొరకై, గలము కొరకై స్తోత్రాలు. ఈ పాటను దీవించండి. వినుసున్న వారందరూ కూడా హృదయంలో సంతోషపడినట్లు సహాయం చేయమని ఈ కుటుంబాన్ని దీవించండి. దూరం నుండి వచ్చిన దైవ సేవకులు చెన్నై ప్రాంతం నుంచి ఆ కుటుంబాన్ని, వారి కుటుంబాన్ని దీవించండి. లూకాస్ పాస్టర్ గారిని దీవించండి. ఆ బిడ్డను కూడా మీరు హెచ్చింపజేయండి. కూడి వచ్చిన అందరినీ మీ చేతికి సమర్పిస్తూ మిమ్మల్ని జాగ్రత్తగా వెతుకున్నట్లు ఒక మంచి హృదయం బిడ్డలకు దయచేయమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్.